Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే తమ్నెల్లో చూపించినట్టుగా Karnataka స్టైల్లో చాలా సింపుల్గా అయిపోయి tasty గా ఉండే మంచి రసంని చూపిస్తబోతున్నాను. సో దానికోసమని ఫస్ట్ అయితే నేను మీడియం సైజ్గా ఉండే 2 టమాటోస్ తీసుకున్నాను. సో దాంట్లో ఒకటైతే కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా దాన్ని అయితే మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నాను. సో ఇప్పుడు మిక్సీ జార్లో ఏమేమి వేసుకున్నామో అవన్నీ చూసేద్దాం. ఫస్ట్ అయితే టమాటాలు వేసాం కదా, నెక్స్ట్ వచ్చేసి ఎండుమిర్చి వేస్తా ఉన్నాను. ఒక 6 అలా వేసాను నేనైతే. అండ్ దాంట్లోకి అలాగే ఒక 2 పచ్చిమిర్చి కూడా వేసేసాను. సో ఒక్కొక్కటిగా వేసేసుకుందాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొంచెమే, చాలా కొంచెంగా చింతపండు వేసేస్తా ఉన్నాను, కొంచెం కడిగినది. అండ్ దాంట్లోకి కొన్ని మిరియాలు, ఒక 10 to 15 అలా మిరియాలు వేస్తా ఉన్నాను.
అండ్ అలాగే దీంట్లో
దీంట్లో కొంచెం కొత్తిమీర వేస్తా ఉన్నాను. సో కొత్తిమీర వేసేసినాక ఇవంతా కూడా మంచిగా మిక్సీ పట్టేసేయాలి. సో మిక్సీ పట్టేసినాక మనం ఆల్రెడీ చింతపండు కూడా వేసాం కాబట్టి కొంచెం థిక్ పేస్ట్ లాగా వచ్చేస్తుంది టమాటా చింతపండు వల్ల. సో ఇలా ఉంటుంది. అండ్ దీంట్లోకి నేనైతే లాస్ట్లో అంటే ఇవంతా మిక్సీ చేసినాక దాంట్లోకి ఒక వెల్లుల్లి ఉంటుంది కదా, దాన్ని పొట్టేం తీయకుండా అలాగే వేసేసి నీట్గా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. అంటే మొత్తం మిక్స్ అయ్యేటట్టుగా అక్కడక్కడ వెల్లుల్లి మనకు ఫ్లేవర్ తెలుస్తూ ఉంటుంది లాస్ట్లో వేసేసరికి. లేదంటే మీరు ఫస్ట్ కూడా వేసేసి మిక్సీ పట్టేసుకోవచ్చు. సో మొత్తం మిక్సీ పట్టేసినాక ఇలా ఉంటుంది. సో దీంతో మనం ఇప్పుడు rasam చేసేసుకుందాము. సో దానికోసం అయితే ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న బాండి పెట్టేస్తా ఉన్నాను. సో దీంట్లోకి కొంచెం నార్మల్గా ఎలా చేస్తామో సో సేమ్ అలాగే ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసేస్తా ఉన్నాను. సో ఆయిల్ వేసేసి దీంట్లోకి పోపు మనం నార్మల్గా ఎలా వేస్తాము సో సేమ్ అలాగే ఫస్ట్ అయితే కొంచెం ఆవాలు అండ్ అలాగే జీలకర్ర, ఇంకా మనం పోపులోకి ఏమేమి వేస్తామో అన్నీ వేసేసుకోవాలి. ఆవాలు కొంచెం చిట్టపడం అంటేనే చాలా బాగుంటుంది రసంలో. అండ్ అలాగే దీంట్లోకి ఎండుమిర్చి వేస్తాను, జస్ట్ 2 మాత్రమే వేసాను, ఎందుకంటే ఆల్రెడీ మనం మిక్సీ పట్టేసాం కదా, సో కొంచెం ఘాట్ అనేది ఉంటుంది. సో అలాగే 2 పచ్చిమిర్చి ఆల్రెడీ వేసేసాం కాబట్టి ఇంకా దీంట్లో ఓన్లీ ఎండుమిర్చి మాత్రం వేస్తా ఉన్నాను. అండ్ అలాగే కరివేపాకు, సో rasam అంటే ఖచ్చితంగా కరివేపాకు కూడా వేస్తాం కాబట్టి. అండ్ అలాగే దీంట్లోకి ఇందాక మనం ఇందొక మీడియం సైజ్ ఇంకొక టమాటా చూపించాను కదా, సో దాన్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇంకా దీంట్లోకి వేసేసుకోవడమే పోపులోకి. ఈ టమాటా అన్నది మనకు స్కిన్ అంతా కొంచెం సపరేట్ అయ్యేంత వరకు మంచిగా ఉడకనివ్వాలి, అప్పుడైతేనే బాగుంటుంది, లేదంటే టమాటా టమాటా ఉన్నట్టుగా ఉంటుంది కదా. సో ఫస్ట్ అయితే టమాటా అంతా కూడా బాగా ఉడకనివ్వాలి. అండ్ ఇప్పుడు వచ్చేసి కొంచెం నేను పసుపు వేసేస్తా ఉన్నాను పోపులోనే. సో పోపులోనే పసుపు వేసేసి ఒకసారి మొత్తం కలిపేసినాక టమాటా అంతా కూడా మంచిగా ఉడకాలని చెప్పాను కదా, సో అది ఉడికేంత వరకు కొంచెం వెయిట్ చేయాలి. సో అది ఉడికేసినాక రిమైనింగ్ ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసేసేయచ్చు. ఇంకా మనం వేసిన టమాటా బాగా మగ్గాలి కదా, మంచిగా ఉడకడం కోసం నేనైతే ఇక్కడ మూత పెట్టేస్తా ఉన్నాను. మూత పెట్టేసి ఒక 1 మినిట్ అలా ఉంచితే సరిపోతుంది. సో ఎలాగో బాగా పండిన టమాటానే కాబట్టి త్వరగా మంచిగా స్మాష్ అయిపోతుంది, బాగా ఉడికిపోతేనే బాగుంటుంది కదా. అండ్ దీంట్లోకి ఒకసారి మొత్తం కలిపేసుకున్నాక మనం ఇందాక మనం కలిపి పెట్టుకున్న మిక్సీ పట్టేసిన పేస్ట్ అయితే ఉంది కదా, సో అదంతా కూడా మనం ఆయిల్లో వేసి కొంచెం అలా ఫ్రై చేయాలి.
ఎందుకంటే అవన్నీ కూడా మనం కొంచెం పచ్చిగా ఉన్నవే మనం మిక్సీ పట్టేసాం కదా, సో దాంట్లో ఉన్న పచ్చి స్మెల్ అనేది పోతుంది. అండ్ అలాగే ఇలా కొంచెం పోపులో వేసి కలిపితే ఏంటంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. సో దానికోసమని ఇక్కడైతే నేను ఇందాక మనం మిక్సీ పట్టేసిన పేస్ట్ అయితే వేసేస్తా ఉన్నాను. అండ్ ఇక్కడ మీరు ఎంతమందికి చేస్తున్నారు rasam అని దాన్ని బట్టి మీరు అన్ని క్వాంటిటీలు పెంచుకుంటూ వెళ్ళొచ్చు. నేను జస్ట్ ఒక 2 to 3 మెంబర్స్కి చేస్తాను కాబట్టి చాలా తక్కువ క్వాంటిటీ చేస్తూ ఉన్నాను. మీరు కొంచెం అంటే క్వాంటిటీ ఎక్కువ చేస్తున్నారు కాబట్టి, అంటే ఎక్కువ చేయాలనుకుంటే మీరు వేసేవన్నీ కూడా కొంచెం కొంచెం ఎక్కువ ఎక్కువ వేస్తే సరిపోతుంది. సో ఇదంతా కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అయితే ఆ పచ్చి స్మెల్ పోయి చాలా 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 బాగుంటుంది rasam అనేది. సో ఫాస్ట్ క్విక్గా చేసేసుకోవచ్చు. దీంట్లో పెద్దగా ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేదు కదా. బట్ rasam అనేది అంటే ఎంత ఉన్నా కూడా లాస్ట్లో రసంతో తింటే ఆ ఫీలే వేరుంటుంది కదా. అండ్ that మెయిన్గా ఇలా వర్షాకాలంలో కొంచెం నోరంతా కూడా కొంచెం జలుబయ్యి ఫీవర్ వచ్చి కొంచెం ఏదన్నా మంచి ఘాటుగా తినాలనిపిస్తే బెస్ట్ ఆప్షన్ వచ్చేసి rasam కదా. అండ్ that ఇది చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అండ్ దీంట్లోకి నేనైతే 1.5 గ్లాస్ వాటర్ వేస్తూ ఉన్నాను. అంటే నేను వేసిన క్వాంటిటీకి 1.5 గ్లాస్. మీరు ఒకవేళ క్వాంటిటీ ఎక్కువైనా తక్కువైనా దాన్ని చూసి వేసేసుకోండి. మనం ఒకసారి వాటర్ వేసి ఇలా కలిపేస్తే మనకు అప్పుడే తెలిసిపోతుంది. rasam అనేది కొంచెం మరీ అంత తిక్కుగా ఉంటే బాగుండదు కదా, కొంచెం వాటరీ లాగానే ఉండాలి కాబట్టి నేనైతే ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ వేసేస్తా ఉన్నాను ఇక్కడ. సో మొత్తం కలిపి 1.5 గ్లాస్ వాటర్ వేసేసాను. సో ఇదంతా వాటర్ వేసినాక అండ్ ఇంకా అన్నీ ఆల్మోస్ట్ వేసేసాము. అండ్ లాస్ట్లో కొంచెం మనము సాల్ట్ వేసేస్తే సరిపోతుంది. ఇంకా నేనైతే 1 టీ స్పూన్ నేనైతే ఇక్కడ రాక్ సాల్ట్ ఉంటుంది కదా, సో అది వేసేస్తా ఉన్నాను. సో రాక్ సాల్ట్ వేసేసి ఒకసారి కలిపేసినాక సాల్ట్ వేసేసినాక అండ్ దీంట్లో లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేస్తా ఉన్నాను. ఆల్రెడీ మనం కొత్తిమీర వేసి మిక్సీ పట్టేసాం కదా, సో లాస్ట్లో కొంచెం ఫ్లేవర్ కోసం కొత్తిమీర వేస్తా ఉన్నాను. అండ్ that అది కూడా కొంచెం మనకి ఇంకా రోలింగ్ బాయిలింగ్ ఆ మెథడ్లో వచ్చే కంటే కొంచెం ముందు, అంటే బాగా మంచిగా ఉడుకుతుంది కదా rasam అనేది, సో దానికంటే కొంచెం ముందు వేస్తే ఏంటంటే మన కొత్తిమీర ఫ్లేవర్ అంతా కూడా రసంకి వచ్చేస్తుంది. సో rasam ఏమి ఎక్కువ మరీ కాగాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక పొంగు వస్తుంది కదా, సో అలా వచ్చేస్తే సరిపోతుంది. ఇంకా మనసు ఒకసారి బాగా ఉడుకుతుంది అని అంటే చాలు, ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఎందుకంటే ఇంతంతగా ఉడకాల్సిన అవసరం ఏం లేదు. ఎక్కువ ఉడికించినా కూడా టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. సో కొంచెం అలా వచ్చేస్తే సరిపోతుంది. సో ఇంకా దీన్ని మనం వేడి వేడి అన్నంలోకి
పక్కనే ఆమ్లెట్ అయినా లేదంటే ఏదైనా ఫ్రైతో తింటే అద్దిరిపోతుంది, నిజంగా చాలా బాగుంటుంది. సో ఇంతేనండి వీడియో. Thank you అండి, thank you for watching. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే మీకు బెల్ ఐకన్ అనేది ఎనేబుల్ అవుతుంది. సో దాన్ని కూడా ప్రెస్ చేసేసారంటే ఇలాంటి వీడియోస్ ఏవి కూడా మిస్ అవ్వకుండా అన్నీ చూసేసేయచ్చు. Thank you.